క్రిస్మస్ సందర్భంగా ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులోని సంతపేటలోని సెయింట్ జోసెఫ్ క్యాథడ్రల్ బిషప్ చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో మంత్రి నారాయణ, ఆయన సతీమణి రమాదేవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలు ఆద్యంతం ఆనందోత్సాహాల మధ్య జరిగాయి. బిషప్ ప్రకాశం క్రీస్తు సందేశాన్ని వివరించారు. క్రైస్తవ సోదరులందరూ భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు నిర్వహించారు. పండుగ ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త వెలుగులను, ఆనందాన్ని తీసుకురావాలని, క్రిస్మస్ అనేది విశ్వవ్యాప్తమైన పండుగ అని, ఇది శాంతికి సద్భావమునకు ప్రతీక అని మంత్రి తెలిపారు. ఈ క్రిస్మస్ పండుగ ప్రతి ఒక్కరి జీవితంలోకి కొత్త వెలుగులను తీసుకురావాలని ఆకాంక్షిస్తున్నట్లుగా, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని కోరుకుంటున్నట్లుగా మంత్రి నారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, స్థానిక టీడీపీ ముఖ్యనేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రభువైన రక్షకుడైన యేసు పూజ్యులైన ప్రకాశం ఏలిన వారిని యేసు ప్రభు యొక్క జన్మదిన ఆశీర్వాద ఆహ్వానిస్తున్నాను. సమయానికి, శుభ సమయానికి మేమందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. దివ్య పూజా బలిని ప్రారంభిస్తారు.
యొక్క సహవాసం మీ అందరితో ఉండునుగాక. ప్రభు మందిరం చుట్టూ చేరి, ఈ ఆవరణలో చేరి జన్మించినటువంటి ఆ దేవాది దేవుడు క్రీస్తు ప్రభు జన్మది విజయం, పునరుత్థానం వీటన్నిటిని కూడా చెంతను సహోదరి సహోదరులారా, మీ చెంతను ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపములు చేసితిని. యోగ్యతను ప్రసాదింతురుగాక. ప్రభు
మహోన్నతమునుండు దేవునికి మహిమ సర్వశక్తి.
మీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీ
క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు యేసు ప్రభు జన్మదినం. ఆ యేసు జన్మ సందర్భంగా ఈరోజు యాక్చువల్గా నెల్లూరులో ఉన్న ఈ యొక్క చర్చిలో నేను, నా సోదరులు మరియు మేయరు అందరూ కలిసి పాల్గొనటం, ఆ ప్రభువుని ప్రార్థించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, అంతేకాకుండా అన్ని విధాలు వెనుకబడిన ఈ రాష్ట్రం గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో అన్ని విధాలా ముందుకు పోవాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది.
క్రిస్మస్ శుభాకాంక్షలు. ఆ యేసు ప్రభు దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.